చేపలమ్మోయ్ చేపలు, చేపలమ్మోయ్ చేపలండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే సముద్రం పచ్చివి తాటాకు చేపలు అంటారు కదా, ఆ చేపలు అనమాట. మా వారైతే తెచ్చిచ్చేసారండి. నా స్టైల్లో ఎలా వండుతానో, ఎలా శుభ్రం చేస్తాను చూపి చూపిస్తాను, చూసేసండి. కూర చాలా బాగుంటుందండి, నాకు కూడా ఇష్టం ఇవి. కాకపోతే థైరాయిడ్ ఉన్న వాళ్ళు సముద్రం చేపలు ఎక్కువ తినకూడదు అంటారు. ఒక్క చేప ఒక్క ముక్క వేసుకుని అయితే తింటానండి. చాలా బాగుంది కదా చేప కూడా. చూడండి అసలు ఎంత లావునుందో చూడండి. ఇంకా ఎండ వేస్తే ఎంత లావున వస్తుందండి, ఎంత వెడల్పు ఉందో చూడండి. ముక్కలైతే కోసేస్తున్నా. కొబ్బరి ముక్కనట్టు తెగుతుందండి ఇది కోస్తుంటే. పెద్ద చేప పొద్దున్న లేస్తే ఏమేమి నీసు తిన్నామా అని కాసుకొని ఉంటానండి నేను. దానికి తగ్గట్టుగానే మా వారు కూడా రోజు ఏదో ఒకటి తెచ్చిస్తూ ఉంటారు అనమాట. ఆహా ఏమి రుచి అనరామై మరిచి రోజు తిన్నా మరి మోజే తీరట్లేదు. రోజు నీసు ఉండాలండి ఏదో ఒకటి. తిని తినే కదా ఇంత లావు వచ్చేసానండి నేను. ఏం చేద్దాం, అట్లా అలవాటు పడిపోయానండి. అందుకే ఇప్పుడు బాగా తిక్క కుదిరింది. డైటింగ్ చేస్తున్నానుగా, అందుకని అన్ని అవాయిడ్ చేసేసానండి. ముక్కలైతే కోసేసుకున్నాను. ఈ ముందు కొంచెం ఒకసారి తేవేస్తున్నాను, ముక్కల్లో ఉండే మురికిపోతుంది కదా. భద్రంగా దాచిపెట్టుకుంటున్నానండి. తలకాయలు, తోకలు, పేగులు అన్ని ఇట్లా డబ్బాలోకి అయితే దాచిపెట్టేసుకున్నాను. ఇంతకీ ఎందుకనేది మీరు కామెంట్ చేస్తే చెప్తానండి, సీక్రెట్ అండి ఇది. దీన్ని కూడా వేస్ట్గా నేను పోనివ్వను, మీరు అడిగితే చెప్తాను, ఓకేనా? ఉప్పేసి తోముకుందామండి ఒకసారి. ఇట్లా రుద్దుకుంటే తెల్లగా వస్తుందండి చూడండి. మనం ఎన్ని చేపలు ఎట్లా రుద్దుకుంటాం అంతేనండి సేమ్గా. చూడండి ఫ్రెండ్స్, శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇంతకీ నీళ్ళు చెట్లకు పోస్తుంది ఏంటి అనుకోబాకండి. ఈ సముద్రం చేపలు కడిగిన నీళ్లు కానీ మనం పూల మొక్కలు కానీ కూరగాయ మొక్కలు కానీ వేసుకున్నాం అనుకోండి, పురుగు త్వరగా ఆశించదు అనమాట. మేము ప్రకృతి వ్యవసాయం చేస్తాం కాబట్టి అందుకనైతే ఆ నీళ్ళు ఎందుకు వృధాగా పోవాలని చెట్లకైతే పోస్తున్నానండి, ఓకేనా?
ఫ్రెండ్స్ అన్ని కడిగేసుకున్నానండి. ఇవంతా కొంచెం శుభ్రం చేసుకొని వచ్చేస్తాను. వంట చే కూర వండటానికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇంట్లోకి అయితే వచ్చేసానండి. వంట ఈరోజు కొంచెం శుభ్రం చేస్తున్నానండి. వారానికి ఒకసారి కదిలిస్తాను అనమాట వంటని, అందుకని ఈరోజు పెట్టుకున్నాను. వంట అయిపోయిన తర్వాత అంతా క్లీన్ చేసుకోవాలి, అందుకే కింద పెట్టేసుకున్నా సెటప్. ఓకేనా? ముందైతే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయ, మామిడికాయ అయితే కోసేసుకుందాం అండి. మామిడికాయలు అయితే అసలు చేపలు కూర తినలేమండి. మామిడికాయ వేస్తేనే అటు టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని తెప్పించానండి. ఈ మామిడికాయ ఇరవై ఐదు రూపాయలు అంటండి మా ఊర్లో, చాలా రేటుగా ఉన్నాయంట. మామిడికాయ ముక్కలు కోస్తున్నానండి. నోట్లో నీళ్లు ఊరుతున్నాయి ఎంత అండి. చూడండి ఎంత బాగుందో కాయ. తినేసి ఉండేదాన్ని, కాకపోతే ఇప్పుడు నేను తిన్ను, ఒంటి గంట తర్వాత తింటానండి, అందుకే గమ్ముకున్నా. కూరలో ముట్టు కూడా వేస్తానండి, పోనివ్వను. నేనైనా తింటే పిల్లకాయలైనా తింటారు కదా. కరివేపాకు కొత్తిమీర లేకపోతే కూర ఎట్ట అవుతుందండి. లేనప్పుడు ఒకవేళ లేనప్పుడు అదేదో అసంతృప్తిగా ఉంటుందండి, తృప్తే ఉండదు. అబ్బా కరివేపాకు లేదే కొత్తిమీర లేదే అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు ఎట్టకేలకి తెప్పించేసామా వారి చేత, ఖచ్చితంగా కావాల్సిందే కొత్తిమీర కరివేపాకు, కూర గుమ్మగుమ్మలాడాల్సిందే అని తెప్పించేసానండి. సరేనా? ఏమనుకుంటున్నారా? మనం అటువంటి బ్యాట్ బ్యాటింగ్ బ్యాచ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే చిన్న బాండ్లు పెట్టుకుని నూనె పోసుకుంటున్నానండి. చేపలు కొంచెం వేపుకుంటున్నా బాగుంటుంది. అట్లా పచ్చి పచ్చిగా వేసేస్తే ఒకలాగా అనిపిస్తుంది. కొంచెం ఫ్రై చేసాం అనుకోండి సూపర్ టేస్ట్ వస్తుంది. అందుకని కొంచెం నూనె పోసాను. ఈ చేపలు అయ్యే లోపల మనం తాలింపు పెట్టేసుకొని కూర వండేసుకుందామండి. గ్యాస్ వెలిగించుకొని తాలింపు అయితే పెట్టేస్తున్నానండి. ఫ్రెండ్స్ బాండీలు కూడా కాగిందండి, నూనె పోసుకుంటున్నాను. కొంచెమే పోస్తున్నా. ఫ్రెండ్స్ తాలింపు గింజలు వేస్తున్నానండి. తాలింపు గింజలు వేగినాయండి, ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం పచ్చివాసనకి, మరీ ఆగబడలేదు. ఉప్పు వేస్తున్నానండి, తొందరగా వేగిపోతాయి అందుకని వేసేసాను. కొంచెం లైట్గా వేపుకున్నాను, మరీ అవసరం లేదు. టమాటాలు, మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసానండి. ఇవి కొంచెం మగ్గ పెట్టుకున్నాము. కొంచెం పసుపు చాలండి మాత్రము, కొంచెం ఆ పచ్చిపోయేంత వరకే. ఆ నూనె ఎట్లాగో మిగిలితే కూరలోకి వేసేస్తానండి.
కారం కూడా వేస్తున్నానండి, ఒక రెండున్నర స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు చింతపండు పులుసు అయితే పోసేస్తున్నాండి. చింతపండు పులుసు అయితే పోస్తున్నానండి. అది వేగే లోపల ఈ పులుసు కూడా కొంచెం చిక్కబడుతుందండి. ఫ్రెండ్స్ పులుసు అయితే పోసేసానండి, మూత అయితే పెట్టేసుకుంటున్నా. ఇది ఉడికే లోపల ఈ చేపలన్నింటిని వేపేసుకున్నాం అండి. ఫ్రెండ్స్ చూడండి పులుసు అంతా కొంచెం మరుగుతుందండి. ఇంకొంచెం చిక్కబడితే అప్పుడు చేపలు వేసేద్దామండి, ఓకేనా? ఫ్రెండ్స్ అన్ని చేపలు అయిపోయాయండి, ఇవే లాస్ట్వి. అన్ని తీసేస్తున్నా చూడండి, కొంచెం లైట్గా అంతే. ఇప్పుడు దీంట్లోకి అయితే ఈ చేపలు వేపిన నూనె కొంచెం మిగిలిందండి, వేసేస్తున్నా. ఇందాక కొంచెం పోసాను కదా నూనె, ఇంకా నూనె సరిపోతుంది అనమాట, అంత పోసేసుకున్నాను. ఇంకా చేప ముక్కలు కూడా వేసేస్తున్నానండి, ఇంకా చిక్కబడిపోతుంది కాబట్టి చేప ముక్కలు అయితే వేసి కలిపెట్టకుండా వదిలేసామనుకోండి ఒక పది నిమిషాలు చిక్కబడిపోతుంది. కొత్తిమీర కరివేపాకు కూడా వేసేస్తున్నానండి ఒకసారి. చూడండి చాలా వరకు చిక్కబడింది. మెంతి పొడి అయితే వేస్తున్నానండి, మన సీక్రెట్ మెంతి పొడి, అలాగే తెల్లగడ్డ కలిపిన పొడి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్ ఇంతేనండి. నేనైతే గ్యాస్ ఆపేసుకుంటున్నా. ఇదిగోండి, ఇంకంటే ఇంకా మనం చిక్క పెట్టామనుకోండి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోద్ది అనమాట. అందులో అటిక వేడికి ఇంకొంచెం చిక్కబడుతుంది. అందుకని నేను ఇదిగోండి చూడండి కొంచెం చిక్కబడింది. ఆ ఈ కంటెస్టెంట్ లో నేను ఆపేస్తున్నా. చూడండి చేపల కూర ఎంత బాగా వచ్చిందో దగ్గర పెట్టండి. చూడండి చాలా బాగా వచ్చింది కదా. అంతే ఫ్రెండ్స్, నా స్టైల్ అయితే నేను చేశానండి. ఆ ఎలాగుందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇలా కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. నన్ను ఇంకా ఎంకరేజ్మెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ కూర అయితే ఇంతేనండి. ఈ రోజు అయితే పండగ పండగ. ఓకే ఫ్రెండ్స్, ఇంతేనండి నా వీడియో. ఇంకా రైస్ అయితే పెట్టాలండి, కూరతోటే సరిపోయింది కాబట్టి రైస్ వండుకొని అయితే అమ్మ తినేటప్పుడు ఒక వీడియో తీసి పెడతాను, ఓకేనా? బాయ్ అండి. మరి మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.